ఆదోని పట్టణంలో కామాక్షి టూ వీలర్ వాహనాల షోరూం గొప్ప ప్రారంభోత్సవం. Aprilla Vespa కంపెనీకి చెందిన నూతన మోడల్ వాహనాలు అందుబాటులోకి తెచ్చినట్లు షోరూం యజమాని కామాక్షి లక్ష్మణ్ తెలిపారు. సోమవారం ఆగస్టు 4వ తేదీన షోరూంను ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్, యువనేత జయమనోజ్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నట్లు కామాక్షి ఫ్యామిలీ పేర్కొంది. ఆదోని పట్టణ ప్రజలకు మంచి సర్వీస్ను ఇవ్వటమే తమ షోరూం ముఖ్య లక్ష్యమని కామాక్షి సోదరులు తెలిపారు. ఇప్పటికే కామాక్షి కుటుంబం అటు రియల్ ఎస్టేట్ రంగంలో, హార్డ్వేర్ మరియు నిర్మాణ రంగంలో వేగంగా దూసుకెళ్తోంది. ఇప్పుడు కామాక్షి కుటుంబం వాహనాల షోరూం ప్రారంభిస్తుండటం పట్టణంలోని వ్యాపార రంగంలో చర్చ మొదలైంది.
మొదటిసారిగా Aprilla Vespa షోరూమ్ ప్రారంభమవుతున్నది మన ఆదోనిలో బజాజ్ షోరూమ్ ఆపోజిట్లో సోమవారం 4వ తారీఖు ఉదయం 10 గంటలకి. కావున ఆదోని ప్రజలందరూ తప్పకుండా విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఓపెనింగ్ సెరమోనికి మన మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ మధుసూదన్ రెడ్డి గారు, మన ఆదోని యువ నాయకుడు జయమోహన్ రెడ్డి గారు కూడా ఓపెనింగ్ సెరమోనీకి హాజరవుతున్నారు. ప్రజలందరూ కూడా ఈ Aprilla Vespa షోరూమ్ ముఖ్యంగా ఆదోనిలో కొత్తగా ఏర్పాటు చేయడమైనది. సర్వీస్ ఇబ్బంది కూడా ఇప్పుడు లేదు, కర్నూలు పోవాల్సిన అవసరం కూడా లేదు. ఆదోనిలోనే సర్వీస్ సేల్స్ కూడా ప్రారంభమైనది. కావున ప్రజలందరూ కూడా తెలుసుకొని ఓపెనింగ్ అందరు రావాలని కోరుకుంటున్నాం.
ఈ బండి ఎలక్ట్రానిక్?
ఆ పెట్రోల్ అన్ని.
పెట్రోల్?
పెట్రోల్ అన్ని.
ఎలక్ట్రానిక్?
లేదు, ఓన్లీ.